Saman guard राष्ट्रीय सैल्यूट सलामी शस्त्र। Saman guard कंधे शस्त्र। Saman guard बाजू शस्त्र। Saman guard विश्राम।
తో పదేండ్లు నిండాయి. ఈ రోజు రాష్ట్రమంతటా దశాబ్ది వేడుకలను వైభవంగా జరుపుకుంటున్న సందర్భంగా నిజామాబాద్ జిల్లా ప్రజలకు శుభాభినందనలు. స్వరాష్ట్ర సాధన పోరాటంలో అసువులు బాసిన అమరవీరులందరికీ ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను. ఎందరెందరో అమరవీరుల త్యాగాల పునాదుల మీద ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం ఈ రోజు అన్ని రంగాలలో దశ దిశలా వెలుగులు విరజిమ్ముతోంది. దేశంలో అందరి దృష్టిని ఆకర్షిస్తోందని చెప్పుకునేందుకు గర్వపడుతున్నాను. ఈ సందర్భంగా అమరుల కుటుంబాలకు, ఉద్యమకారులకు, స్వరాష్ట్ర సాధన పోరాటంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రణామాలు. తెలంగాణ వేడుకల సందర్భంగా విచ్చేసిన అధికారులకు, అనధికారులకు, విద్యార్థులకు, పాత్రికేయులకు, పుర ప్రముఖులకు, సమస్త జిల్లా ప్రజానికానికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ఆశించిన స్థాయిలో అభివృద్ధికి నోచుకోక అనేక రంగాలలో అణిచివేతకు గురైంది. దీనిని గుర్తించిన తెలంగాణ సమాజంలోని సబ్బండ వర్ణాలు స్వపరిపాలన దిశగా తెలంగాణను ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేయాలని కోరుతూ ఉవ్వెత్తున ఉద్యమించిన ఫలితంగా స్వరాష్ట్ర కలను సాకారం చేసుకోగలిగాం. తెలంగాణ ఉద్యమంతో నిజామాబాద్ జిల్లాకు విడదీయరాని అనుబంధం ఉన్న విషయం మన అందరికీ తెలిసిందే. ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి ఊపిరులందించిన ప్రజాకవి దాశరథి రచించిన నా తెలంగాణ కోటి రతనాల వీణ గేయానికి నిజామాబాద్ నుండే అంకురార్పణ జరగడం ఈ జిల్లాకు అరుదైన ఘనత దక్కేలా చేసింది. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని కిల్లా జైలు గోడలపై డాక్టర్ దాశరథి గారు రాసిన అగ్నిధార సంపుటిలోని ఈ గేయం నాడు తెలంగాణ ఉద్యమ వ్యాప్తికి ఎంతగానో దోహదపడింది. మలివిడత ఉద్యమంలోనూ నిజామాబాద్ జిల్లాకు చెందిన అనేక మంది ఉద్యమకారులు ఆత్మ బలిదానాలకు పాల్పడ్డారు. వారి ఆత్మ బలిదానాలు, త్యాగాలు వెలకట్టలేనివి. తెలంగాణ అమరుల ఆశయాలు, ఆకాంక్షలను అనుగుణంగా ముందుకు వెళ్లడం మన అందరి కర్తవ్యమని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. తదనుగుణంగానే సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక సంక్షేమం, విద్య, వైద్య, వ్యవసాయ సహా అన్ని రంగాలలో నిజామాబాద్ జిల్లా అభివృద్ధి పథంలో దూసుకువెళ్తోంది. ఇదే స్ఫూర్తితో జిల్లాను మరింతగా ప్రగతి బాటలో పయనింపజేసేందుకు కంకణబద్ధులై ఉన్నాము.
జిల్లాలోని అన్ని సామాజిక వర్గాల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా గ్రామీణ, పట్టణ, నగర ప్రాంతాలకు సమ ప్రాధాన్యత ఇస్తూ ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతున్నాము. విద్యార్థిని విద్యార్థులకు నాణ్యమైన విద్య, మెరుగైన వసతి, మంచి భోజనం అందించాలని, భావితరాలు ఆరోగ్యంగా ఉన్న ఉన్నతంగా ఎదగాలనే ఉద్దేశంతో జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో విద్యార్థుల ప్రయోజనాలకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతున్నది. ప్రభుత్వ పాఠశాలలను ఆదర్శ పాఠశాలలుగా తీర్చిదిద్దేందుకు వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అన్ని పాఠశాలల్లో అమ్మ ఆదర్శ కమిటీలు ఏర్పాటు చేసి ఈ కమిటీల ఆధ్వర్యంలో జిల్లాలో ఏడు వందల తొంభై మూడు పాఠశాలల్లో మౌలిక సదుపాయాల మెరుగుదలకు పనులు కొనసాగుతున్నాయి. పాఠశాల ప్రారంభానికి ముందే పనులు పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా బడిబాట కార్యక్రమాన్ని చేపట్టి విద్యార్థుల నమోదు శాతాన్ని కూడా పెంచేలాగా కృషి చేస్తున్నాము. మహిళల భాగస్వామ్యాన్ని పెంపొందించే లక్ష్యంతో పిల్లల యూనిఫామ్లను కూడా మహిళలు కుట్టించే పనులుగా ప్రభుత్వం మహిళా సంఘాలకు అప్పగించడం జరిగింది. తద్వారా సహాయ శాఖ స్వయం సహాయక సంఘాల మహిళలకు ఆర్థిక చేయూతను అందించాలనేది సంకల్పం. నాణ్యమైన విద్యా బోధనపై ప్రత్యేక దృష్టిని కేంద్రీకరించడంతో ఈసారి జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదవ తరగతి వార్షిక ఫలితాలు మెరుగయ్యాయి. మన జిల్లా నుంచి ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల యాభై ఎనిమిది మంది విద్యార్థులు పదవ తరగతి పరీక్షలు రాయగా ఇరవై వేల మంది నాలుగు వందల ఎనభై ఆరు మంది ఉత్తీర్ణులయ్యారు. తొంభై మూడు పాయింట్ ఏడు రెండు శాతంతో నిజామాబాద్ జిల్లా రాష్ట్రంలో పద్నాలుగో స్థానంలో నిలిచింది. చెందిన నూట మూడు మంది విద్యార్థిని విద్యార్థులు పది జీపీఏ గ్రేడ్ పాయింట్లు సాధించడం జరిగింది. సో అదేవిధంగా ఇంటర్మీడియట్లోను ద్వితీయ సంవత్సరంలో యాభై తొమ్మిది పాయింట్ ఆరు ఒకటి శాతం సగటు ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఇంటర్ మొదటి సంవత్సరంలో మొత్తం యాభై శాతం ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఇదే స్ఫూర్తితో రానున్న విద్యా సంవత్సరంలో మరింత మెరుగైన ఫలితాలు సాధించేలా జిల్లా యంత్రాంగం కృషిని కొనసాగిస్తుంది. తెలంగాణ రైతులు దేశానికి ఆదర్శంగా ఉండాలనే లక్ష్యంతో రైతుల సంక్షేమం, వ్యవసాయ అభివృద్ధి కోసం ప్రభుత్వం వారిని ఆర్థికంగా బలపరుస్తూ రైతుల సమస్యలను పరిష్కరించడానికి రైతు వేదికల నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులు నేరుగా రాష్ట్ర అధికారులతో, వ్యవసాయ నిపుణులతో మాట్లాడే అవకాశాన్ని కల్పించడం జరుగుతోంది. ఇటీవల జరిగిన రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గ పరిధిలో డెబ్బై ఒకటి పాయింట్ తొమ్మిది రెండు శాతం పోలింగ్ నమోదైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే ఈసారి మూడు పాయింట్ ఐదు తొమ్మిది శాతం ఓటింగ్ ఎక్కువగా జరిగింది. ముఖ్యంగా ఇదివరకు తక్కువ ఓటింగ్ నమోదైన నిజామాబాద్ పట్టణ ప్రాంతాలపై ప్రత్యేక దృష్టిని కేంద్రీకరించి విస్తృత స్థాయిలో అవగాహన కార్యక్రమాలు చేపట్టడం పోలింగ్ శాతం పెరిగేందుకు దోహదపడింది. పార్లమెంట్ సెగ్మెంట్లోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పద్దెనిమిది వందల ఎనిమిది పోలింగ్ కేంద్రాలలో మొత్తం పదిహేడు లక్షల నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఏడు మంది ఓటర్లకు గాను పన్నెండు లక్షల ఇరవై ఆరు వేల నూట ముప్పై మూడు మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓటింగ్లో పాల్గొన్న వారిలో మహిళలు ఎక్కువగా పాల్గొనడం జరిగింది. స్వీప్ కార్యక్రమాల ద్వారా ఓటర్లకు ఫైవ్ కే రన్, గ్రామీణ ప్రాంతాల్లో ఓటర్ల అవగాహన సదస్సులు నిర్వహించి ఓటింగ్ శాతం పెరగడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదములు.